తెలుగుదేశం పార్టీ అఫీషియల్ యాప్ మన టిడిపి యాప్ ను వినియోగించి విస్తృతంగా టిడిపి పార్టీ కార్యక్రమాలను మరియు అప్పటి వైసీపీ ప్రభుత్వం సాగించిన అరాచకాలను యాప్ ద్వారా ఎప్పటికప్పుడు సామాజిక మాధ్యమాలలో చురుగ్గా పాల్గొని ప్రజల్లో చైతన్యం కల్పించినందుకు గాను టీడీపీ పార్టీ తరపున జాతీయ కార్యదర్శి నారా లోకేష్ పంపిన బహుమతిని డెస్క్ టాప్ టేబుల్ సైకిల్ ను నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు సీనియర్ న్యాయవాది ఎదళ్ల రామచంద్రరావు చేతుల మీదుగా అందుకున్న నంద్యాల 41వ వార్డు టీడీపీ నాయకులు శూలం శ్రీనివాసులు. ఈ కార్యక్రమంలో రామచంద్రరావు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కార్యకర్తల వెంట నిలబడి వారి అభ్యున్నతి కోసం చంద్రబాబు నాయుడు ఎల్లప్పుడూ కార్యకర్తలను విస్మరించకుండా వారికి అండగా నిలబడే ఏకైక ప్రభుత్వం ఒక తెలుగుదేశం పార్టీ మాత్రమే అని కొనియాడారు.
సో ఇది చాలా సంతోషకరమైన విషయము. మన నంద్యాల కాన్స్టిట్యుయెన్సీలో బుజ్జి గారు టీడీపీ మన యాప్కి సంబంధించి వర్క్ చేసిన విధానము, దాంట్లో వైఎస్ఆర్సీపీ యొక్క దుర్మార్గాలు కానీ అరాచకాలను కానీ ఎప్పటికప్పుడు ప్రజలకు చేరవేసే విధానము, పార్టీకి చేరవేసే విధానము, అట్లాగే పార్టీ యొక్క ప్రయోజనాలు, పార్టీ యొక్క సంక్షేమ పథకాలను కూడా ఏమేమి మనం ఇవ్వబోతున్నామనే విషయాలను కూడా ప్రజలకు చేరవేసే విధానంలో రాష్ట్రంలో ఉన్న పనిచేసిన వాళ్ళలో ఆయన 94వ క్యాండిడేట్గా రావడము, జిల్లాలో 5వ క్యాండిడేట్గా రావడం, నంద్యాల కాన్స్టిట్యుయెన్సీలో మొట్టమొదటి క్యాండిడేట్గా రావడం అనేది ఆ కార్యక్రమంలో వారికి మన తెలుగుదేశం పార్టీ గుర్తైనటువంటి సైకిల్ గుర్తును ఆయనకు బహకరించడం అనేది చాలా సంతోషాన్ని కలిగించే విషయము. సో ఇటువంటి కార్యక్రమంలో అంటే పనిచేసిన వారికి అటువంటి బహుమతిని ఇవ్వడం ద్వారా, ఆ గుర్తింపు ఇవ్వడం ద్వారా మిగిలిన కార్యకర్తలు కూడా ఇంకా ఉత్తేజంతో పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ప్రజలకు ఇప్పుడు మనం అధికారంలోకి వచ్చాం కాబట్టి ఇప్పుడు పనిచేసే విధానంలో కూడా పార్టీ యొక్క లేదా ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలన్నింటిలో కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళడము, ఆ సంక్షేమ ఫలితాలను ప్రజలు అందుకునేటట్లు చేయడం ద్వారా ఈ ప్రభుత్వ పని విధానాన్ని గౌరవంగా లేదా సంక్షేమం అందరికీ ఉపయోగపడేట్లు చేసే పని విధానాన్ని ప్రజలకు రీచ్ కావడం చేయడం ద్వారా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజల కొరకు పనిచేస్తున్నారు, ఈ ప్రభుత్వం ప్రజల కొరకు పనిచేస్తుంది అని చెప్పే ఒక మంచి మెసేజ్ను మనం ప్రజలకు ఇవ్వడానికి ఉంటుందని చెప్పి చెప్పుకుంటూ ఈ శుభ సందర్భంలో బుజ్జి గారిని శుభ అభినందనలు తెలుపుతూ thank you.
రోజు 41వ వార్డు శూలం బుజ్జి గారు రాష్ట్రంలోనే మన టీడీపీ యాప్ నందు 94 ర్యాంకు సాధించడం అనేది 175 మందిలో చాలా శుభపరిణామం. అలాగనే 41వ వార్డులో ప్రతి ఇంటికి తిరుగుతూ ప్రతి కార్యకర్తకు, ప్రతి మెంబర్కు ఆయన సేవలు ఎనలేనిగా వాళ్ళకు చేయడం జరిగింది. అది గుర్తించి నారా లోకేష్ గారు వారికి టేబుల్ సైకిల్ గుర్తు పంపించడం జరిగింది. నంద్యాలలో నెంబర్ 1గా మన బుజ్జి నిలబడడం చాలా గొప్ప విశేషము. సో ఏది ఏమైనప్పటికీ తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలకు ఎనలేని అభిమానము, ఎనలేని వాళ్ళకి గౌరవము కల్పిస్తుందని ఇది మనకు ఒక మచ్చుకతో కూడినది. కానీ కార్యకర్తలను ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ విస్మరించదు. ఎందుకంటే వాళ్ళని ముందుండి నడిపించుకుంటూ పార్టీని కాపాడుకుంటూ ఎల్లవేళలా అందరికి ప్రజలకు అన్ని సేవలు చేసుకుంటూ పోతూ ఉంటుందని చెప్పేసి ఈ సభ తెలియజేస్తూ బుజ్జి గారికి ఇంకా మరి మరి రాబోయే కాలంలో ప్రజలకు అందుబాటులో ఉండి ఇంకా బహుమతులు అందుకోవాలని చెప్పేసి ఆశిస్తూ తెలియజేస్తాను.
ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన మన టీడీపీ యాప్ను రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో కార్యకర్తలకు అందుబాటులో ఉండే విధంగా అమలు చేయడం అనేది. మన టీడీపీ యాప్ అనేది ఒక సామాజిక సమాజంలో వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు అయితేమి, తెలుగుదేశం పార్టీ సంబంధించిన మంచి పనులు అయితేమి, దానికి సంబంధించి ఒక యాప్ను లోకేష్ గారు, నారా లోకేష్ గారు కూడా విడుదల చేయడం అనేది. దాన్ని చేసుకుంటా పోతా ఉంటే కార్యకర్తలు యాప్లో డౌన్లోడ్ చేసుకుంటే పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ ప్రకారము కార్యకర్తలకు గుర్తింపు ఉంటుంది. ఆ గుర్తింపుకు గాను ఈరోజు నాకు 1,00,000 పాయింట్లకు గాను ఈ సైకిల్ వచ్చింది. రేపు రాబోయే ఇంకో కొద్ది రోజుల్లో 3 లక్షల పాయింట్లకు కూడా ఈవెన్ చంద్రబాబు సారు గారు స్వయాన ఆయన చేతు స్వహస్తాలతో రాసిన లేఖ నాకు రావాల్సింది, అది కూడా వస్తుంది. ముందు ముందు వచ్చేసి 7 లక్షల పాయింట్లకు ప్రత్యేక హోదా పెట్టినారు. ప్రత్యేక దాన్ని గౌరవం పెట్టినారు. అంటే ఒక హోదా ఇస్తారు, అంటే ఒక పార్టీకి సంబంధించి స్టేట్ వైడ్లో ఏదో ఒక గుర్తింపు ఇస్తారు. అట్లా చేసుకుంటా పోతా ఉంటే 10 లక్షల పాయింట్ల వరకు ఉంది ఇది. తర్వాత ముందు ముందు ఎన్నైనా చేసుకుంటా వెళ్ళొచ్చు. ఇలా చేసుకునేందుకు నాకు మొన్న సార్ గారు పార్టీ ఆఫీస్ నుంచి లేఖ రాసి ప్రశంసలు కూడా ఇంతకుముందు గతంలో కూడా వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు కూడా వస్తున్నాయి. కాబట్టి ప్రతి కార్యకర్త తెలుగుదేశం పార్టీలో మన టీడీపీ యాప్ను ఇంకా ఎవరైనా చేయని వాళ్ళు చేసుకునే వాళ్ళు చేసుకుంటే రేపు పొద్దున వాళ్ళకు కూడా పార్టీలో చాలా గౌరవం ఉంటుంది. ఇప్పటికే చంద్రబాబు గారు కార్యకర్తలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు. దాని పరంగా ఈరోజు నేను మన మంత్రివర్యులు ఫరూక్ సార్ అయితేమి, ఫిరోజ్ అన్న అయితేమి, భూమా బ్రహ్మాండి గారు అయితేమి, తులసిరెడ్డి సార్ లాయర్ అయితేమి, ఇట్లా ఈ విధంగా వాళ్ళ దగ్గరికి పోయి నేను ఆవిష్కరణ జరిగింది. అది అందులో భాగంగా ఈరోజు సార్ గారు అందుబాటులో లేకపోవడంతో ఈరోజు మాకు సమయం కేటాయించినారు వెదుళ్ళ రామచంద్రరావు సార్ గారు, రాష్ట్ర కార్యదర్శిగా. ఆయన స్వహస్తాలతో ఈరోజు నేను సైకిల్ కూడా అందుకోవాలని ఉద్దేశంతో ఈరోజు ఆయన ఇంటికి నివాసానికి రావడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీలో ఒక నూతన విధానం అమలు చేయడంలో భాగంగానే ఎలక్షన్లకు ముందర దాదాపుగా మన టీడీపీ అంటే ఈ టీడీపీ యాప్ ద్వారా సామాజిక మాధ్యమాల ద్వారా ప్రజలకు దగ్గర చేరువవుతూ ప్రతిపక్షంలో జరుగుతూ అప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీల యొక్క అవకతవకల గురించి ప్రజలకు తెలియపరుస్తూ చైతన్యం చేయడంలో భాగంగానే మన టీడీపీ యాప్లో కార్యకర్తలను ఉత్తేజపరిచే విధంగా చేయడం జరిగింది. అందులో భాగంగా మన నంద్యాల నియోజకవర్గానికి సంబంధించిన 40 వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి బుజ్జి ఉరఫ్ శూలం శ్రీనివాసులు గారు చాలా కష్టపడి ప్రతిరోజు నిత్యము మన టీడీపీ యాప్లో పాల్గొంటూ ఇక్కడ జరుగుతున్నటువంటి అవకతవకలు, నంద్యాల నియోజకవర్గం జరుగుతున్న అవకతవకల మీద కానీ, పార్టీలో జరుగుతున్నటువంటి అవకతవకలు కానీ తెలియపరుస్తూ ప్రజలను చైతన్యం చేస్తూ మన టీడీపీ యాప్లో దాదాపుగా 4 లక్షల ఓటింగ్ అంటే దాదాపు పాయింట్స్ను సంపాదించుకొని మన నంద్యాల జిల్లాలోనే దాదాపు 5వ ర్యాంకు, రాష్ట్రంలో 94వ ర్యాంకు సంపాదించుకోవడం జరిగింది. దానికి ప్రత్యేకంగా ఈరోజు మన ప్రముఖ న్యాయవాది నంద్యాల కింద చెందినటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వెదురు రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక ప్రత్యేకంగా అభినందన సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రామచంద్రరావు గారి ఇంటి దగ్గరికి రావడం జరిగింది. అందులో సారు ద్వారా శూలం శ్రీనివాసులు గారికి కూడా సన్మానించడము, అందులో సహచర సామాజిక కులస్తులైనటువంటి బలిజ కులస్తులు మరి బీసీ సంఘాలతో కలిపి మైనార్టీ సంఘాలతో కలుపుకొని ఈరోజు ప్రత్యేకంగా బుజ్జి గారిని అభినందించడం జరిగింది.